అందరికీ నమస్కారం. Welcome to agriculture farmers entertainment YouTube channel. Friends, ఈరోజు మిర్చి నాటిన తర్వాత, మిర్చి నెల రోజుల తర్వాత మిర్చి మొక్కకు వచ్చే ప్రధాన సమస్య కొమ్మకుళ్ళు మరియు కొమ్మ బూజు తెగులు. ఈ కొమ్మ ఎండు తెగులు మరియు కొమ్మ కుళ్ళు రావడానికి గల కారణాలు ఏంటి, వాటి గురించి, వాటికి నివారణకి ఎటువంటి మందులు పిచికారి చేసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. మనం మొదటగా చూస్తున్నట్టయితే ఈ మొక్కని మనం నాటిన తర్వాత యాభై రోజుల తర్వాత మనం ఇట్లాంటి ప్రధాన సమస్యలు గమనించవచ్చు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. కనీసం మన ఒక వీడియో మన వీడియోకు కనీసం ఒక వెయ్యి లైక్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. లైక్లు మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. మనం ఈ వీడియోలోకి అయితే ఇప్పుడైతే వెళ్ళిపోదాం. మనకు ప్రధాన సమస్య వచ్చేసి మొక్కకు వచ్చు బూజు మరియు ఎండు తెగులు. ఈ ఎండు తెగులు మరియు బూజు తెగులు ఎప్పుడు వస్తాయంటే వాతావరణ అనుకూల పరిస్థితుల వల్ల మనం కొట్టిన మందులు వాటికి సరిగ్గా పనిచేయకపోవడం, లేదా డోసు ఎక్కువ అవడం, లేదా వాటి మొక్కలో వచ్చు లోపాల వల్ల వీటిని మనం చూడొచ్చు. అయితే దీన్ని ఎప్పుడు ఏ మందులు స్ప్రే చేసుకోవాలి అనే దాని గురించి మాట్లాడుకుంటే, ముందుగా మీరు తోటలో చూసినట్టే కొమ్మలు విరిగిపోయినట్టుగా ఉండి అవి ఉండడం మీరు గమనించినట్టయితే ఇది ఖచ్చితంగా కొమ్మ మరియు కొమ్మ బూజు తెగులు, ఎండు తెగులు. కొమ్మ బూజు తెగులు ఎలా ఉంటుందంటే దానిపైన ఒక శిలీంద్ర నాశిని శిలీంధ్రాలు చిన్నగా గూళ్ళు పెట్టినట్టుగా బూజుగా ఏర్పడతాయి. అప్పుడు కొమ్మ కొమ్మ బూజు తెగులుగా నివారించుకో నిర్ధారించుకోవచ్చు. మొదటి మందు విషయానికి వస్తే కస్టోడియా అజోక్సిస్ట్రాబిన్ను లెవెన్ పర్సెంట్ మరియు tebuconazole eighteen point three percent S C రూపంలో. ఇది ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే రెండు వందల లీటర్ల నీటికి రెండు వందల యాభై ఎంఎల్ కలుపుకొని ఒక ఎకరాకు పిచికారీ చేసుకున్నట్టయితే నివారించుకోవచ్చు. రెండవది బిఎస్ఎఫ్ వారిది Cabrio top metiram fifty five percent plus pyraclostrobin five percent W G రూపంలో. ఇది ఒక ఎకరానికి ఐదు వందల గ్రాములు ఐదు వందల నుంచి ఆరు వందల మధ్య స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మూడవ మందు కవాచ్. ఈ కవాచ్ సింజెంటా కంపెనీ వారిది. దీంట్లో chlorothalonil seventy five percent W P రూపంలో ఉంటుంది. ఇది ఒక లీటర్ నీటికి వన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్, రెండు వందల లీటర్ నీటికి నూట యాభై, అంటే మూడు వందల గ్రాములు రెండు ఎకరాల ఒక ఎకరానికి గాను పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. రెండు వందల లీటర్ నీటికి మూడు వందల గ్రాములు కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకొచ్చు ఈ యొక్క ఎండు మరియు బూజు తెగులను నివారించుకునే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని, మన వీడియోని ఖచ్చితంగా లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. మన యొక్క రైతు వీడియోని సపోర్ట్ చేయండి. Thank you, thanks for watching, thank you.
Editing చేయాలంటే పైకి తీయాలి.
రెండు నిమిషాలు తీస్తే మనం మాట్లాడడానికి వీలుంటుంది.